అంటే మనకి నెగిటివ్ ఎనర్జీ పోవటానికి కూడా దీపకాంతే మనకు దేవుడి యొక్క దర్శనం చేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉండదు ఇక.
ఓకే.
ఎప్పుడైతే మీరు దేవుడి దగ్గర దీపారాధన చేస్తారో ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి ఉంటుంది, ఇంకా వెళ్ళిపోతుంది ఆ దీపకాంతితోనే.
అవును. అవును.
అందుకని అలా దీపారాధన యొక్క ప్రాముఖ్యం ఆ విధంగా. ఇంకా రకరకాల నూనెలు ఉన్నాయమ్మా ఇక్కడ. మనము నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ చేస్తున్నాం. ఇవి కాకుండా వేరే ఇతరత్రా కూడా నూనెలు ఉన్నాయి. అయితే ఒక్కో దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీప్రదం అని, గోఘృతం అంటే దేవతలకు ప్రీతి అని దీపారాధన చేయాలి. ఇక నువ్వుల నూనె ఏంటంటే మనము నిత్యంలో మనం చేసే కర్మసాక్షి భూతుడు సూర్యనారాయణ స్వామి అయితే కర్మే తొలగించేవాడు శని. అంటే నిత్యం కూడా మనం అణువణువు నువ్వులతో శరీరంతో ఉండేటువంటి శరీర భాగం అంతా కూడా దేహసౌష్టం ఏ విధంగా వృద్ధి చెందుతుందంటే నువ్వుల నూనెతోనే. అందుకని నువ్వుల నూనె కనుక మనం దీపారాధన చేస్తే కర్మదోషాలు తొలగిపోతాయి కొంతవరకు.
ఓకే.
ఇవి. తర్వాత మనకు ఆవ నూనె ఉంది. శత్రు సంహార ప్రీతికి ఆవ నూనెతో దీపారాధన చేస్తారు. కొన్ని మనకు మంత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ మంత్రశక్తిని పొందాలంటే ఆముదంతో దీపారాధన చేస్తారు. తర్వాత విప్ప నూనె, విప్ప నూనె చేయటం వల్ల మనకు ఇప్పుడు ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కానీ విప్ప నూనె గ్రామ దేవతలంతా విప్ప నూనెతోనే దీపారాధన చేస్తారు.
ఓకే.
తర్వాత దత్తాత్రేయుల వారికి ఆరాధించే క్రమంలో చేసేటప్పుడు చందనాది తైలం, చందనము మిశ్రితమైన తైలం ఉంటుంది, నూనె ఉంటుంది, దాంతో దీపారాధన చేస్తే శీఘ్ర ఫలితం వస్తుందని.
ఆహా!